మీనరాశి వారు, ఈ రాశి వారికి గ్రహస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల కొంతమేర అనారోగ్యపు సమస్యలు, అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి మొదలైనటువంటివి అన్నీ కూడా సంభవించేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. మీరు చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధి సాధించాలి అని అనుకుంటారు, కానీ మాత్రం అనుకున్న మేర పనులు అనేటువంటివి సాగక కొంతమేర నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. దాని నుండి మీరు అధిగమించుకోవడం కొరకు శనైశ్వర కవచ పారాయణం అనేటువంటిది ప్రతినిత్యము పఠించండి. దానివల్ల కొంతమేర సిద్ధిస్తూ ఉంటుంది. అలాగే చంద్రగ్రహానికి కూడా మీరు కొంత శాంతి చేసుకోవడం వల్ల అనారోగ్యపు సమస్య నుండి కూడా నివారణ పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.